Hi viewers, this is Ganesh. ఈరోజు నేను మీకు ఒక విషయం గురించి చెప్దాం అనుకుంటున్నాను. అదేంటంటే, యేసు ప్రభు చాలామంది చరిత్రలో లేడు అని అంటున్నారు కదా, కొంతమంది అంటున్నారులేండి. సో యేసు ప్రభు చరిత్రలో ఉన్నాడు అంటానికి ఒక ఆధారం మీకు చూపించుదాం అనుకుంటున్నా. అదేంటంటే, యేసు ప్రభు చనిపోయినప్పుడు మనం మత్తయిలో చూడొచ్చు. సో మత్తయిలో చూడొచ్చు, మార్క్లో చూడొచ్చు, లూకాలో చూడొచ్చు, ఎక్కడైనా సరే చూడొచ్చు. ఆయన చనిపోయినప్పుడు భూకంపం వచ్చింది అని ఉంటుంది. సో ఒరిజినల్గా మనం ఇప్పుడు చూసే క్యాలెండర్ ఏంటంటే క్రీస్తు శకం అంటారు, ఓకేనా. ఇప్పుడైతే మార్చుండొచ్చులేండి. సో దాన్ని క్రీస్తు శకం అంటున్నారు, అంటే క్రీస్తు వచ్చినప్పటి నుంచి అని అర్థం. సో క్రీస్తు శకం ముప్పై మూడో సంవత్సరంలో ఆయన చనిపోయి ఉండొచ్చు. ఇప్పుడు మనం చూసే క్యాలెండర్ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం కదా, అంటే ఏ ఏసై వచ్చి ఈ భూమి మీదకి వచ్చి రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాలు, ఓకే. సో ఆయన చనిపోయినప్పుడు భూకంపం వచ్చింది అంటున్నారు కదా, సో అది వచ్చిందా లేదా అనేది నేను మీకు ప్రూవ్ చేద్దాం అనుకుంటున్నాను. ఆల్రెడీ ఇలాంటి వీడియోలు చాలామంది చేశారు. సో నేను కూడా ఇక నుంచి ఈ టైప్ సిరీస్ చేద్దామని అనుకుంటున్నా. సో ఆయన ఉన్నాడు అంటానికి ఆధారాలు చూపిద్దాం అనుకుంటున్నాను. ఎందుకంటే కొంతమంది ఏంటంటే ఒకవేళ ఎవరు మాట్లాడకపోతే పిచ్చోడు వాదనే నిజం అయిపోయినట్టు. సో ఎలా అంటున్నారంటే అసలు యేసు ప్రభు అని ఆయన చరిత్రలో లేడు అంటున్నారు. చరిత్రకి ఆధారమే ఆయన, చరిత్రకి ఆధారమైన ఆయన్నే చరిత్రలో లేరు అంటున్నారు. సో ఇప్పుడు నేను మీకు ఒక ఆధారాన్ని చూపించుదాం అనుకుంటున్నాను, ఓకే. సో అదేంటంటే మీరు గూగుల్ తీయండి. సో గూగుల్లో N G D C dot G O V dot okay sorry N G D C dot G O V N O A A dot G O V అని కొట్టండి, ఓకేనా. మీకు ఇక్కడ ఏమవుతుందంటే ఎన్ఓఏఏ అంటే national geophysical data centre అనేది ఓపెన్ అవుద్ది. సో అంటే ఏంటంటే సో ఎంటైర్ వరల్డ్ వైడ్గా ఎన్నైతే మనకి ఎటువంటి ప్రాబ్లమ్స్ లైక్ ఎర్త్ క్వేక్స్ కానీ ఏమన్నా, సో ఏమన్నా సమ్ డిఫరెంట్ హజర్డ్స్, సో లై అలాంటివి ఏవైతే వచ్చినాయో వాటిని అన్నిటిని నోట్ చేస్తారు. ఇక్కడ చూడండి, ఇక్కడ దీంట్లో మీకు ఇలా మీరు ఓపెన్ చేసినప్పుడు న్యాచురల్ హజర్డ్స్ అని కనబడుతుంది. సో న్యాచురల్ హజర్డ్స్ ఓపెన్ చేయండి. సో న్యాచురల్ హజర్డ్స్లో ఇప్పుడు నేను చెప్పేది భూకంపం గురించి కాబట్టి సిగ్నిఫికెంట్ ఎర్త్ క్వేక్స్ అని కనబడుతుంది కదండి. సిగ్నిఫికెంట్ ఎర్త్ క్వేక్స్కి వెళ్ళండి, ఓకేనా. ఇక్కడ మీకు మీరు ఒక సంవత్సరం ఇవ్వచ్చు. సో అంటే మనకి ఇప్పుడు ఫస్ట్ ఇయర్ నుంచి ఇప్పుడు వరకు ఎన్నిసార్లు ఎక్కడెక్కడ ఏమేం జరిగినాయి అనేది మనం చూడొచ్చు. సో ఇక్కడ నేను ఏమిస్తున్నానంటే మినిమం మినిమం ఎక్కడ పెడుతున్నానంటే జీరో దగ్గర పెట్టా. సో మ్యాక్సిమం ఎక్కడ పెడుతున్నానంటే ముప్పై ఐదో సంవత్సరం లోపల పెట్టా, ఓకే. ముప్పై ఐదో సంవత్సరం లోపల పెట్టా. సెర్చ్ కొడుతున్నా.
సెర్చ్ కొడితే ఇక్కడ మీకు ముప్పై మూడో సంవత్సరం ఇక్కడ చూడండి ఒకసారి, ఇయర్ అని కనబడుతుంది కదా, ముప్పై మూడు. ఇక్కడ చూడండి ముప్పై మూడు, ఇది ఎక్కడొచ్చిందో చూడండి, ఇజ్రాయెల్ పాలస్తీన్ లొకేషన్ నేమ్, ఓకేనా. తర్వాత సో దాని లాటిట్యూడ్ ఎంత, లాంగిట్యూడ్ ఎంత, అలాగే దానివల్ల జరిగిన నష్టం ఎంత, ఓకేనా. సో ఇక్కడ మీకు డిస్క్రిప్షన్ కూడా ఇస్తాడు. ఇక్కడ చూడండి డ్యామేజ్ డిస్క్రిప్షన్ అని ఇచ్చాడు కదా. సో టూ అన్నాడు కదా. సో టూ అంటే ఏంటంటే మోడరేట్ అని, అంటే ఒక రక అంటే కొన్ని కొన్ని లెవెల్స్ ఉంటాయి కదా. సో ఇక్కడ మీరు ఈ డిస్క్రిప్షన్ దగ్గర కొడితే ఆ లెవెల్స్ కూడా వచ్చేస్తాయి ఏంటి అనేది. అంటే ఒకవేళ త్రీ అనుకోండి ఇంకా బాగా ఎక్కువ, ఫోర్ అయితే ఇంకా బాగా ఎక్కువ, అలా అనమాట. ఓకే, టూ అంటే మోడరేట్ అని అర్థం. ఒకవేళ ఇంకా లేదు మీరు డైరెక్ట్గా పాలస్తీనా వైపు ఇద్దాం అని అనుకుంటే కనుక ఇంకొంచెం ఒకసారి మళ్ళీ బ్యాక్ వద్దాం. ఇక్కడ ఏం చేస్తున్నానంటే ముప్పై ఐదో సంవత్సరం ఉంచాను, కంట్రీ డైరెక్ట్గా ఇజ్రాయెల్ ఇస్తున్నా. ఓకే, కంట్రీ డైరెక్ట్గా ఇజ్రాయెల్ ఇస్తున్నా. ఒకసారి చూడండి, రిలీజియన్ కాదు కంట్రీ నేమ్ ఇస్తున్నా, ఇజ్రాయెల్, ఇజ్రాయెల్ అని పెట్టాను. సెర్చ్ కొట్ట, ఒక్కటే వస్తుంది చూడండి. ఇప్పుడు ముప్పై మూడో సంవత్సరం, ఓకేనా. వచ్చింది ఎక్కడంటే ప్యాలెస్తీన్. సో ఇది మనకు బైబిల్లో నోట్ అయి ఉంటుంది, ఓకేనా. మీకు బైబిల్లో ఆ రిఫరెన్స్ కూడా మీకు చెప్తాను, ఒక్క నిమిషం ఒకసారి చూడండి. మత్తయి ఇరవై ఏడో అధ్యాయం యాభై ఒకటో వచనం, అంటే ఏ యాభై వచనం చూడండి. మత్తయి ఇరవై ఏడో అధ్యాయం యాభై వచనం చూడండి. యేసు మరలా బిగ్గరగా కేక వేసి ప్రాణం విడిచెను. అప్పుడు దేవాలయపు తెర పైనుండి కింద వరకు రెండుగా చినిగెను, భూమి వణుకెను, బండలు బద్దలాయెను. ఓకేనా. అంటే ఇక్కడ ఏమని కనబడుతుంది? భూమి వణికింది, బండలు బద్దలైంది, సమాధులు తెరవబడి అంటున్నారు కదా, ఇదే భూకంపం అండి. సేమ్ థింగ్ ఇది మనకు ప్రతి అధ్యాయంలోనూ కనబడుతుంది. అలాగే మార్కులో కనబడుతుంది, ఓకేనా, మా లూకాలో కనబడుతుంది, యోహాన్లో కనబడుతుంది ఈ ఇన్సిడెంట్, ఓకేనా. సో భూకంపం వచ్చింది అనేది బైబిల్లో నోట్ అయింది. సో బైబిల్ కొత్త నిబంధన అయితే మొత్తం కొత్త నిబంధనలో అన్ని పుస్తకాలని బైబిల్లో మొత్తం అన్నీ రాసేటప్పటికి, కొత్త నిబంధన రాసేటప్పటికి క్రీస్తు శకం తొంభై సంవత్సరంలో క్లోజ్ అయిపోయింది బైబిల్, ఓకేనా. అక్కడితో ఇంకా ఆగిపోయింది. అంటే యేసు ప్రభు ఉన్నాడు అని అనటానికి ఇప్పుడు చెప్పే వాళ్ళ ఆధారాలు ఆధారం కాదు, ఆ దగ్గరలో ఉన్న వాళ్ళు చెప్పిన ఆధారమే ఆధారం, ఓకేనా. ఇంకా కొన్ని కొన్ని ఆధారాలు మనకున్నాయి. అన్నిటికన్నా ముఖ్యమైన ఆధారం ఏంటంటే, సో బైబిల్లో ఒక ఆయన తోమా అనే ఆయన మనకి ఏంటంటే భారతదేశానికి వచ్చాడు, ఓకేనా. సో ఆయన భారతదేశానికి వచ్చాడా లేదా అనేది మీరు గూగుల్ చేసి తెలుసుకోవచ్చు, ఓకేనా. ఆయన యేసు ప్రభు తిరిగి లేచినప్పుడు, అంటే ఆయన చనిపోయి తిరిగి లేచిన తర్వాత ఆయన నమ్మలేదు. నమ్మకపోతే ఆయన దగ్గరకు వచ్చి చేతిలో వేలు పెట్టి యేసు ప్రభువుని చూసి సో నమ్ముతాడు. సో అది మనం మత్ యోహాన్లో చూడొచ్చు మనం ఆ ఇన్సిడెంట్. ఒకసారి అది కూడా చూద్దాం. యోహాను పంతొమ్మిదో అధ్యాయం చూద్దాం ఒకసారి. సో ఇక్కడ మనం పంతొమ్మిదో అధ్యాయం చూస్తే కిందకు వచ్చేసాం. ఓకే, I think పంతొమ్మిది కాదనుకుంటా. ఓకే, ఇక్కడ చూస్తున్నారు కదండి, యోహాను ఇరవై అధ్యాయంలో కనుక చూస్తే యేసు ప్రభు చనిపోయిన తర్వాత రోజు అనమాట. అంటే ఇంచుమించు చనిపోయిన మూడో రోజున యేసే తిరిగి లేచాడు. అయితే పంతొమ్మిదో వచనం చూడండి ఒకసారి, యోహాను ఇరవై అధ్యాయం పంతొమ్మిదో వచనం. ఆదివారం సాయంకాలం శిష్యులు యూదులకు భయపడి తాము కూర్చుండి ఉన్న ఇంటిలో తలుపులు మూసుకుని ఉండగా యేసు వచ్చి వారి మధ్య నిలిచి మీకు సమాధానం కలుగునుగాక అని చెప్పాడంట. అప్పుడు ఆయన తన చేతులు చూపించాడంట. అప్పుడు మీకు సమాధానం కలుగును గాక అని చెప్పాడంట. తర్వాత ఇక్కడ ఏంటంటే యేసు ప్రభు వచ్చి ఆయన ఆయన కనపరుచుకుంటున్నాడు ఆయన శిష్యులకి మూడో రోజున. ఓకే, అయితే అప్పుడు దిదుమానబడిన తోమా వారితో లేకపోయాను ఇరవై నాలుగో వచనంలో. అప్పుడు తోమా వచ్చినప్పుడు చెప్పారంట ఏమని, మేము ప్రభువుని చూసాము, ఆయన మన కోసం తిరిగి ఆయన చెప్పినట్టుగానే తిరిగి లేచాడు అని చెప్పారంట. చెప్తే ఒరే మీరు ఆయన చనిపోయిన బాధలో ఉన్నారా, ఎవరిని పడితే వాళ్ళని చూసి ఆయన అక్కడ ఉన్నాడు ఇక్కడ ఉన్నాడు అని మీరు భ్రమపడుతున్నారు తప్ప నేనైతే మీకులా కాదురా, డైరెక్ట్గా నేను ఆయన చేతిలో వేలు పెట్టి చెక్ చేసుకుంటాను అన్నాడండి. ఇదిగోండి ఇరవై ఐదో వచనంలో చూడండి ఒకసారి. తక్కిన శిష్యులు మేము ప్రభువుని చూచితిమి అని అతనితో చెప్పగా అతడు నేను ఆయన చేతులలో మేకులు గుర్తును చూచి నా వేలు ఆ మేకులు గుర్తులో పెట్టి నా చెయ్యి ఆయన పక్కలో ఉంచితే కానీ నేను నమ్మనని వారితో చెప్పాడంట. ఎందుకని, యేసు ప్రభువుని సిలువలో వేసినప్పుడు ఆయన చేతుల్లో కన్నం పడుతుంది కదా మేకు కొట్టినప్పుడు. ఓకేనా. ఈ రోజులో చాలామంది ఆయన సిలువ మీద కూడా చనిపోలేదని కొంతమంది అంటున్నారు మహానుభావులు. సో అందరికీ ఆయన పరిచయం అయింది త్రూ బైబిల్. ఓకే, కాబట్టి బైబిలే బేస్ క్రిస్టియన్స్కి ఎవరికైనా. ఓకేనా. ఆయన సిలువలో చనిపోలేదు అని చెప్పడానికి కూడా వీల్లేదు. ఓకేనా. ఆయన ఆయన చేతుల్లో ఉన్న మేకులు గుర్తును చూస్తాడంట, ఆ గుర్తు పడతాడంట. తర్వాత ఆయన పక్కలో ఉంచితే కానీ, చెయ్యి ఆయన పక్కలో ఉంచితే కానీ, ఎందుకంటే ఒక సైనికుడు ఆయన చనిపోయాడా లేదని వచ్చి ఓ శకటం తీసుకుని పొడవది ఓ పక్కన పొడుస్తాడు. పొడిచినప్పుడు ఆ రక్తం నీరు కారిన అని ఉంటుంది. ఓకేనా. సో అలా చెప్పిన తర్వాత ఎనిమిది రోజులు అయిందంట. ఆ తర్వాత ఎనిమిది ఎనిమిది దినములైన తర్వాత ఆయన శిష్యులు మరలా లోపల ఉన్నప్పుడు తోమా కూడా వారితో ఉండెను. తలుపులు మూయబడి ఉండగా యేసు వచ్చి వారి మధ్య నిలిచి మీకు సమాధానం కలుగును గాక అని చెప్పిన తర్వాత తోమాను చూచి, నీ వేలు ఇటు చాచి నా చేతులు చూడుము, నీ చెయ్యి చాచి నా పక్కలో ఉంచి అవిశ్వాసివి కాక విశ్వాసివై ఉండమనెను. అంటే తోమాకు పిలిచి చెప్తున్నాడు యేసయ్య. ఏమని చెప్తున్నాడు? నీ వేలు తీసుకొచ్చి నా చేతిలో చెక్ చేసుకో, మేకు గుర్తుందో లేదో, అలాగే నా పక్కలో నీ చేయి పెట్టి చెక్ చేసుకో, అతను డొక్కలో పొడిచాడు కదా, సో అది ఉందో లేదో చెక్ చేసుకో, నేనే యేసు ప్రభువుని అని నీకు తెలియడం కోసం నువ్వు నన్ను వచ్చి చెక్ చేసుకో, పర్లా కమన్ రా అని చెప్తున్నాడు. ఓకే, సో చెప్తున్నప్పుడు అప్పుడు తోమా అంటున్నాడంట ఆయనతో, నా ప్రభువా నా దేవా అన్నాడంట. అంటే అప్పుడు అతను చెక్ చేసుకున్నాక అతను నమ్మాడు. ఓకే, అప్పుడు యేసయ్య ఏమంటున్నాడంటే, నువ్వు చూసి నమ్మవు, చూడక నమ్మిన వారు ధన్యులు అని చెప్పాడంట. అంతేకాదు, యేసు అనేకమైన ఇతర సూచక్రియలను చేసి శిష్యులు ఎదురు చేసెను. ఓకేనా? అయితే ఇక్కడ అసలు విషయం ఏంటంటే, ఆయన నలభై రోజులు కనిపించాడంటండి ఇంచుమించు ఐదు వందల మందికి. ఆయన ఇంతకు ముందు ఎలా ప్రసంగించేవాడో అలాగే ప్రసంగించేవాడట. అలా చూశారంట, ఐదు వందల మంది చూశారంటండి ఆయన తిరిగి లేచిన తర్వాత. అందుకే మనం యేసు ప్రభు ఫోటోలకి చాలా వరకు దండలు కనబడవు మీకు, ఒక ఆర్సీఎం వాళ్ళు తప్ప రిమైనింగ్ వాళ్ళు ఎవ్వరూ కూడా యేసు ప్రభు ఫోటోకి దండయ్యారు. ఎందుకంటే ఆయన చనిపోయాడు అన్నట్లు లెక్క దండేస్తే. ఓకేనా? ఆయన తిరిగి లేచాడు కాబట్టి, ఆయన మరణించి తిరిగి లేచాడు కాబట్టి ఆయన ఫోటోకి దండ ఉండదు. అంటే అంతేకాదు, ఆయన సమాధి కూడా ఓపెన్గా ఉంటుంది. ఈ రోజుకి చాలామంది టూరిస్టులా వెళ్ళి అక్కడ ఫోటోలు దిగి వస్తూ ఉంటారు, ఇది యేసు ప్రభు సమాధి, ఆయన తిరిగి లేచాడు అని. సో ఆ కాంటెస్ట్ కూడా మనం పక్కా జీవనంలో చూపించవచ్చు. ఇప్పుడు ఇదంతా ఎందుకు చూపిస్తున్నానంటే, యేసు ప్రభు లేడనే వాళ్ళందరికీ ఇది చాలా ముఖ్యమైన ఆధారం. ఇది నేను చూపిస్తుంది ఇప్పుడు మీకు బైబిల్లో చూపించా, యోహాను ఇరవై అధ్యాయంలో తోమా నాయన్ని మీకు చూపించా. ఇప్పుడు ఈయన మీకు చరిత్రలో చూపిస్తాను. ఒకసారి రండి, యూట్యూబ్కి రండి. సో యూట్యూబ్కి వచ్చి తోమా అని కొట్టండి, తోమా హిస్టరీ అని కొట్టండి. ఓకేనా? ఇదిగోండి, ఇక్కడ నేను ఏమని కొట్టా, థామస్ హిస్టరీ అని కొట్టా. ఏ తోమా ఇండియాలో ఏం చేశాడు, తోమా చరిత్ర. సో భారతదేశానికి వచ్చిన మొదటి పునీతుడైన తోమా గారి జీవిత చరిత్ర. సో ఒరిజినల్గా క్రీస్తు శకం క్రీస్తు శకం యాభై రెండు నుంచి డెబ్బై రెండు లోపల తోమా గారు ఇక్కడ ఉన్నారండి, భారతదేశంలో ఉన్నారు. అంటే మన బ్రిటిష్ వాళ్ళ కన్నా ముందు వచ్చారు. ఓకేనా? మన అందరికీ సోషల్ అందరూ బాగానే చదువుంటాం కాబట్టి పద్దెనిమిది వందల యాభై ఏడో సంవత్సరం నుంచి పోరాటం చేస్తే పంతొమ్మిది వందల నలభై ఏడో సంవత్సరంలో మనకు స్వాతంత్రం వచ్చింది. ఓకేనా? ఇది మనందరికీ తెలిసిన విషయమే. కానీ మొదటి సెంచరీలో అంటే ఫస్ట్ సెంచరీలోనే తోమా వచ్చి భారతదేశంలో యేసయ్య గురించి ప్రకటించాడు. ఆయన ఎక్కడ ప్రకటించాడంటే చెన్నైలో ప్రకటించాడు, అంటే తమిళనాడులో ప్రకటించాడు. అలా ప్రకటించినప్పుడు ఏమైందంటే అక్కడ ఉన్న వాళ్ళందరూ తోమా తోమా యేసయ్య గురించి చెప్తుంటే సో వాళ్ళందరూ యేసు ప్రభువుని నమ్ముకుంటున్నారంట. నమ్ముకుంటుంటే ఇలా ఇలా లాభం లేదు, తోమాని బతకనిస్తే అందరినీ క్రిస్టియన్స్గా మార్చేస్తాడని చెప్పి ఏం చేశారంటే తోమాని ఒక బాయిలర్లో పడేసి శకటాలతో పొడి చేసి చంపేశారట. సో ఆ ప్లేస్ని ఏమంటారంటే థామస్ మౌంటైన్ అంటారు. ఓకేనా? ఈ రోజుకి అదో టూరిస్ట్ స్పాట్. మనం ఒకవేళ కనుక చెన్నై వెళ్తే సో మనం థామస్ మౌంటైన్ ఎక్కడ అంటే ఎవరైనా చూపిస్తారు. సో యేసు ప్రభువుకున్న పన్నెండు మంది శిష్యుల్లో ఈయన ఒక ముఖ్యమైన శిష్యుడు. ఇందాక మీకు చూపించాను, పన్నెండు మంది శిష్యుల్లో ఆయన ఒకడు. అంటే యేసు ప్రభుతో పాటు మూడున్నర సంవత్సరాలు తిరిగాడు. యేసు ప్రభు ఏమేం చేశాడో అవన్నీ చూశాడు తోమా. అన్నీ చూసినా కూడా యేసు ప్రభు చనిపోయిన తర్వాత తిరిగి లేచాడా అంటే నమ్మలేదు. నమ్మకుండా యేసు ప్రభు తిరిగి లేచినప్పుడు ఆయనకి కనిపించినప్పుడు ఆయన వెళ్ళి డైరెక్ట్గా ఆయన పట్టుకుని చెక్ చేసిన వ్యక్తి మన భారతదేశానికి మొట్టమొదటిగా వచ్చి యేసయ్య గురించి ప్రకటించాడు. ఆయన ఈరోజు మన చరిత్రలో, మన భారతదేశపు చరిత్రలోనే ఆయన ఆయన గురించి చూస్తే మీకు మీరు గూగుల్ చేయొచ్చు, యూట్యూబ్లో చూడొచ్చు, ఎన్నైనా చూడొచ్చు. అంతెందుకు ఆయన పేరు మీద స్టాంప్ కూడా ఉంది మనకి. ఆయన పేరు మీద స్టాంప్ కూడా రిలీజ్ చేశారు ఆయన అందించిన సేవలకి. ఓకేనా? ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే యేసు ప్రభు చరిత్రలో లేరని కొంతమంది మేధావులు చెప్తున్నారు. ఓకేనా? వాళ్ళ మేధస్సుకి నమస్కారం. ఎందుకంటే యేసు ప్రభు అనే ఆయన అసలు లేడు. ఎందుకంటే యేసు ప్రభు దేవుడు కాదని ప్రూవ్ చేయలేక వాళ్ళు ఏమంటున్నారంటే యేసు ప్రభు అనే వ్యక్తి లేడు అని చెప్తున్నారు. అంతేకాదు ఈ మధ్యన ఏమంటున్నారంటే ఈ క్రీస్తు శకం క్రీస్తు పూర్వం తీసేశారు కదా అంటున్నారు. తీసేశారు కానీ ఆయన లేకుండా లేడు కదా. ఈరోజు మనం రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం చూస్తున్నాం. ఇది ఎప్పటి నుంచి లెక్కెడుతున్నాం? తీసేశారు కానీ ఎప్పటి నుంచి లెక్కెడుతున్నారు? ఎప్పటి నుంచి లెక్కెడుతున్నారు? క్రీస్తు శకం ఒకటో సంవత్సరం నుంచి లెక్కెడుతున్నారు. అంతకుముందున్న దాన్ని ఎలా లెక్కెట్టారు? క్రీస్తు పూర్వాన్ని లెక్కెట్టారు. ఒకవేళ పేరు మార్చారేమో కానీ దాని సంఖ్య మారలా. దేన్ని బేస్ చేసుకుని చేశారో అది ఈ రోజుకి నడుస్తుంది. కొత్తగా ఈ రోజు నుంచి ఒకటని స్టార్ట్ చేస్తే ఆలోచించాలి, అవునా కదా? అది కూడా కొంచెం కొంతమంది విజ్ఞులు ఆలోచించాలని నా చిన్న విన్నపం. ఓకేనా? మరొక విషయం ఏంటంటే ఈ రోజుల్లో చాలామంది యేసయ్య అనేవాడు లేరు, ఆయన చరిత్రలో లేరు అని చెప్తున్నారు. సో మరి తోమాని ఆయన మనకు బైబిల్లో కనబడుతున్నాడు, అదే ఆయన మనకి లైవ్లో కనబడుతున్నాడు. సో ఇంతకన్నా ఆధారం ఇంకోటి ఉండదు యేసు ప్రభు భూమి మీద ఉన్నాడు అని చెప్పడానికి, ఆయన తిరిగి లేచాడు అని చెప్పడానికి తోమాయే ప్రత్యక్ష సాక్ష్యం. ఓకేనా? ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. అట్ the same time మీకు భూకంపం వచ్చిందని చెప్పడానికి కూడా మీకు ప్రూఫ్ చూపించాను. సో అది కూడా మీకు ఒకవేళ కావాలనుకుంటే ఒకసారి చెక్ చేసుకోండి. ఓకేనా? సో నా ఉద్దేశం నేను ఎవరిని హర్ట్ చేయాలని కాదు, కానీ నిజం మీరు తెలుసుకోవాలన్నదే నా ఉద్దేశం. ఓకేనా? Thank you. ఒకవేళ నేను ఎవరినైనా మనసు బాధ పెట్టుంటే దయచేసి క్షమించండి. Thank you. Thank you everyone.